Senior నటుడు Shivaji హీరోయిన్ల డ్రెస్సింగ్పై చేసిన వ్యాఖ్యలు తెలుగు సినీ పరిశ్రమలో తీవ్ర దుమారం లేపుతున్నాయి. మహిళలు ఎలా దుస్తులు ధరించాలన్న అంశంపై ఆయన చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో పెద్ద చర్చగా మారాయి. ఈ వ్యాఖ్యలను పలువురు సినీ ప్రముఖులు తీవ్రంగా ఖండించగా, గాయని Chinmayi ఈ విషయంలో గట్టిగా స్పందించారు. మహిళల వ్యక్తిగత స్వేచ్ఛపై ఎవరికీ ఆంక్షలు విధించే హక్కు లేదని Chinmayi స్పష్టంగా చెప్పారు. మహిళల డ్రెస్సింగ్ను నేరాలతో ముడిపెట్టడాన్ని ఆమె తీవ్రంగా వ్యతిరేకించారు. చీర కట్టుకున్న మహిళలపై, చిన్న పిల్లలపై కూడా దాడులు జరుగుతున్న ఉదాహరణలు చూపిస్తూ సమస్య దుస్తుల్లో కాదని ఆలోచనలోనే ఉందని ఆమె వ్యాఖ్యానించారు. సోషల్ మీడియా పోస్టులు, టీవీ డిబేట్స్ ద్వారా తన వాయిస్ని బలంగా వినిపిస్తున్నారు. అయితే ఈ వివాదంలో Shivaji కి మద్దతుగా నిలుస్తున్న కొందరు చిన్మయి చిన్మయిపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ క్రమంలో Bigg Boss fame Sekhar Basha రంగంలోకి దిగారు. మహిళా హక్కులపై మాట్లాడే నైతిక హక్కు చిన్మయికి లేదంటూ ఆయన వ్యాఖ్యలు చేయడం మరింత వివాదానికి దారితీసింది. అలాగే గతంలో Chinmayi పాడిన పాటలను ప్రస్తావిస్తూ ఆమెను టార్గెట్ చేశారు. ముఖ్యంగా రాబర్ట్ సినిమాలోని Kilimanjaro పాటను ప్రస్తావిస్తూ విమర్శలు చేశారు. ఈ వ్యాఖ్యలతో Kilimanjaro song మరోసారి సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది. కొందరు నెటిజన్లు చిన్మయిని టార్గెట్ చేస్తూ వీడియోలను వైరల్ చేశారు. ఈ విమర్శలకు Chinmayi తనదైన శైలిలో గట్టి కౌంటర్ ఇచ్చారు. తాజాగా ఆమె Kilimanjaro తమిళ్ వర్షన్ను వ్యంగ్యంగా మాట్లాడుతూ ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో పోస్టు చేశారు. ఆ వీడియోపై ఓ నెటిజన్ చేసిన వ్యాఖ్యకు ఆమె ఎవడి చావు వాడు చస్తాడు, నాకేంది అంటూ స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ మొత్తం వివాదాన్ని మరోసారి హాట్ టాపిక్గా మార్చింది.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.